Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి ఆన్బోర్డ్ మనం కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే ఉన్నాము. ఫ్రెండ్ వచ్చేసి గుంతకల్ అవుటర్స్లో అయితే ఉన్నాము. సో గుంతకల్ ప్రజెంట్ మీరు చూస్తున్న వచ్చేసి మనకి Guntakal bypass railway line, Guntakal junction నుంచి మల్లప్ప గేట్కి కనెక్షన్ అయితే ఉంటుంది ఇది. సో ఇది కాక మనకి కొత్తగా గుంతకల్ జంక్షన్లో రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ని అయితే ప్రపోజల్ అయితే పెట్టారు. దీని పని వచ్చేసి మనకి మెయిన్గా ఫ్రైట్ ట్రైన్స్ అనేవి స్టాప్ కాకుండా రైల్ ఓవర్ బ్రిడ్జ్ని యూజ్ చేసుకొని ఇటు టువర్డ్స్ బళ్ళారి మరియు టువర్డ్స్ డోన్ వైపుగా వెళ్ళడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇది వచ్చేసి మనకి గుంతకల్ వెస్ట్ రైల్వే స్టేషన్ నుంచి, అంటే బళ్ళారి వైపుగా గుంతకల్ వెస్ట్ నుంచి డోన్ వైపుగా ఉన్న మల్లప్ప గేట్ వరకు అయితే ఉంటుంది ఇది రైల్ ఓవర్ బ్రిడ్జ్ అనేది. సో దీని యొక్క ప్రజెంట్ మనకి సర్వే కోసం అంచనా వ్యయం వచ్చేసి 26 లక్షలు కాగా దీనికి శాంక్షన్ అయిన కాస్ట్ వచ్చేసి 164.48 కోట్లు అనమాట. సో రైల్ ఓవర్ రైల్ అంటే మనకి కింద రైల్వే ట్రాక్ ఉంటుంది కదా, పైన ఫ్లైఓవర్ని కట్టి అక్కడ కూడా రైల్వే ట్రాక్ని నిర్మిస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి గూడూరు విజయవాడ సెక్షన్లో మనకి రైల్ ఓవర్ బ్రిడ్జ్ అనేది ఉంటుంది ఎస్ ఆకారంలో. సో సేమ్ అదే విధంగానే గుంతకల్లో కూడా నిర్మిస్తారు. సో ఇదివరకు మీరు గుంతకల్ జంక్షన్ నుంచి మల్లప్ప గేట్ వరకు ఉన్న బైపాస్ రైల్వే లైన్ అనేది చూసారు కదా. సో ఇది వచ్చేసి అంటే ప్రస్తుతం మీరు చూస్తున్న రైల్వే లైన్ వచ్చేసి గుంతకల్ అవుటర్స్ నుంచి అంటే టువర్డ్స్ రాయచూరు నుంచి బళ్ళారి వైపుగా వెళ్ళే బైపాస్ రైల్వే లైన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బళ్ళారి నుంచి రాయచూరు వెళ్ళే ఫ్రైట్ ట్రైన్స్ కోసం అయితే యూజ్ చేస్తారు ఈ బైపాస్ రైల్వే లైన్ని. సో ఫ్యూచర్లో అనేది ఈ బైపాస్ రైల్వే లైన్ మీదుగా కూడా రైళ్ళు అనేవి రాకపోకలు సాగించకపోవచ్చు టువర్డ్స్ డోన్ మీదుగా వెళ్ళేవి. సో ఎందుకంటే మనకి రెండు బైపాస్ రైల్వే లైన్ ఉండడం వల్ల ఒక బైపాస్ని యూజ్ చేసుకొని ఇంకొక బైపాస్కి రావడం, అలాగే అదే టైంలో ఇంకొక వేరే ప్యాసింజర్ కానీ ఫ్రైట్ ట్రైన్స్ ఉండడము, సో వాటిని మధ్యలో ఆపేయడం, ఇదంతా చాలా లేటుగా కూడిన పని అన్నమాట. సో ప్రజెంట్ నేను కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్లో ఆన్బోర్డ్ ఉన్నాను కదా. సో ప్రజెంట్ మీరు చూస్తున్న ఫ్రైట్ ట్రైన్ కూడా దానికే కారణము. సో ఈ ట్రైన్ అనేది మనకి మన ట్రాక్ని యూజ్ చేసుకొని మరీ టువర్డ్స్ రాయచూరు వైపుగా వెళ్తుంది. సో అందుకు మన ట్రైన్ని దాదాపుగా 20 నిమిషాల పాటు అయితే ఆపేశారు గుంతకల్ అవుటర్స్లో. సో ఈ విధమైన డిలేస్ అనేవి ఉండకోకుండా ఈ గుంతకల్ రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జిని అనేది ప్రపోజల్ అయితే పెట్టారు. ఫ్రంట్ వచ్చేసి మనం గుంతకల్ స్టేషన్కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.